Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే పాస్తా చేస్తున్నాను. దానికోసం అయితే వేడిగా వాటర్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత పాస్తా అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మంచిగా ఉడికిందని అనిపించిన తర్వాత ఒక 80% ఉడకాలి. చూడండి, నేను ఇట్లా చేతితో అయితే చూస్తున్నాను, ఉడికింది. దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా తరిగిన చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, ఇంకా క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవాలి, ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ పాస్తా చేస్తున్నాను. ఎందుకో తినాలనిపించింది, అందుకే తీసుకొచ్చి మరీ చేస్తున్నాను. ఇక్కడైతే 1 table spoon red chilli powder, half table spoon ఉప్పు, కొద్దిగా ధనియా పౌడరు, గరం మసాలా, ఇంకా కొద్దిగా చాట్ మసాలా. సేమ్ మన నూడిల్స్ ఎలా అయితే చేసుకుంటామో అలా అయితే పాస్తాను కూడా ఈరోజు అయితే చేయబోతున్నాను. ఇక తర్వాత 2 టేబుల్ స్పూన్ల టమాటో సాసు, సోయా సాసు, ఇంకా గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసుకున్నాను. తలా రెండు రెండు 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పాస్తాను అయితే ఇక అందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది, ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇందులో యాడ్ చేసుకుందాం పాస్తాని. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే చెంచాతో కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 5-10 మినిట్స్ అయితే ఉడికించుకుందాము, సాస్లు అన్నీ పాస్తాకి పట్టేలాగా. ఇక దీన్ని మనం ప్లేట్లో వేసుకొని నిమ్మకాయ పిండేసుకొని ఆనియన్స్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నూడిల్స్ కంటే కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఎలా వచ్చిందో ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. ఇక చక్కగా ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర ఉంటే దాంతో గార్నిష్ చేసుకుందాము. చేసేసుకొని ఇక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయడమే. బ్రేక్ఫాస్ట్లో కానీ ఇక డిన్నర్లో కానీ తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లో వేసేసుకొని ఇక తినడానికైతే రెడీగా ఉన్నాను. చూడండి, ఇది స్పైసీ స్పైసీగా ఇంకా వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంది. ఆకలిగా ఉన్న వాళ్ళకి ఇది ఇస్తే మొత్తం లాగించేస్తారు డెఫినెట్గా, అంత బాగుంది. నాకైతే నచ్చింది, చాలా చాలా నచ్చింది. నా వీడియోస్ ఇంకా నా రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి.